హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను బ్లౌజ్కి పైపింగ్ చాలా ఈజీగా, నేను లాస్ట్ వీడియోస్లో నేను రెండు మూడు వీడియోలు పెట్టానండి పైపింగ్ ఈజీగా ఎలా వేసుకోవచ్చు అనేది. లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టుగా ఇది కూడా చాలా ఈజీ పద్ధతి అండి పైపింగ్. ఇదిగోండి, ఇది బ్లౌజు హ్యాండ్స్కి అలాగే నెక్కకి ఈ పైపింగ్ ఎలా వేయాలో చూపి, లైనింగు మెయిన్ క్లాత్ కూడా ఇలా జాయిన్ చేసుకుని పూర్తిగా హ్యాండ్ ఇది తయారు చేసుకున్న ఓన్లీ పైపింగ్ మాత్రమే దీనికి వేయాలన్నమాట. ఈ బ్లౌజ్ కూడా ఈ నెక్కకి నేను పైపింగ్ వేస్తున్నాను. ఇది నేను మీకు ఎంత ఈజీగా వేయచ్చు. పైపింగ్ అనేసరికి చాలామంది టెన్షన్ పడిపోతారండి, చాలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు. కానీ చాలా ఈజీగా ఎంత ఈజీగా చేయొచ్చు నేను అనేది మీకు ఈరోజు చూపిస్తున్నాను. తప్పకుండా వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. పైపింగ్ వేయడానికి క్రాస్ పీసే తీసుకోవాలి. సో పైపింగ్ క్లాత్ అంటే ఇస్తారు, లేకపోతే హాఫ్ పట్టు తీసుకుని క్రాస్ పీస్లే మనం ఈ పైపింగ్కి వేసుకోవాలి. ఓకేనండి, అది ఎలాగో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఒకటి పావు ఇంచు క్రాస్గా తీసుకోవాలి. అలాగే పైపింగ్ క్లాత్తో పాటు మనకి థ్రెడ్ అవసరం. మనకి థ్రెడ్ పైపింగ్ కదా ఇది. ఇలా సిక్స్టీన్ నెంబర్ అంటే చిన్నగా ఉంటుంది, చాలా సన్నగా నీట్గా వస్తుంది. క్రాస్ పీస్లు ఎలా తీసుకోవాలంటే ఈ స్కేల్ ఎంత ఉందో అంత మనం ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఒకదాన్ని పెట్టి ఒకటి కట్ చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇవి ఎలా యాడ్ చేసుకోవాలి, అది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ మ్యాచింగ్ థ్రెడ్ తీసుకుంటున్నాను. ఒక ఒకదానికొకటి జాయిన్ చేసుకుని ఒకవైపులాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఆ స్టిచ్ చేసుకునే వరకు ఈ థ్రెడ్ వాడాలి, దీని మ్యాచింగ్. తర్వాత బ్లౌజ్ థ్రెడ్ వాడుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ప్రస్తుతం అన్నీ కూడా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు కలిపి ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఇలా పెట్టుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఇలా మార్క్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. కొంచెం అంత మాత్రమే ఉంచి ఇలా కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ అనేది చక్కగా మనకి పైపింగ్ చేసినా కూడా కనిపించదు అనమాట, అంత నీట్గా ఉంటుంది. ఇలా ఇలా యాడ్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. మనం యాడ్ చేసింది ఇదన్నీ కూడా ఒకవైపుకే రావాలి. ఇది ఒకవైపే రావాలంటే ఇది ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇటువైపు ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ఇలా అర్థమైంది కదండి.
ఈ ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా జాయిన్ చేసాం కదా. ఈ పైపింగ్ అనేది నేను నా ఛానల్లో ఉందండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అవుతారని నేను రెండు మూడు రకాలుగా చెప్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. మనం తయారు చేసుకున్న తర్వాత ఇది కొంచెం ఎగుడు దిగుళ్ళు ఏమీ లేకుండా కట్ చేసుకోవాలి. అలా లైన్గా ఇలా మనం స్ట్రైట్ చేసేసుకుని హ్యాండ్స్కి వేస్తున్నాను. ఈ హ్యాండ్స్ మెయిన్ క్లాత్ వైపు నుంచి మనము ఈ పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇదిగో ఇది పైకి రావాలి. మనం ఏదైతే కుట్టామో అది పైకి పైకి వచ్చేలాగా ఇలా ఇక్కడ పెట్టేసుకుని పాదం ఖర్చుతో మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. మనకు నెక్ అయితే కట్ అనేది రౌండ్ తిరిగేటప్పుడు కానీ కట్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఓకేనండి. ఇదిగా మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో ఆ స్టిచ్ మీద ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇది ఇటువైపు తిప్పేసేయాలి. అలా చూస్తారు కదా, ఈ విధంగా ఇలా దీని మీద ఇప్పుడు మనం స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు దీని మీద స్టిచ్ చేయాలంటే థ్రెడ్ అనేది మార్చుకోవాలి. నేను థ్రెడ్ మారుస్తున్నాను ఇప్పుడు. చూడండి నేను ఎలా పెడుతున్నాను. ఇలా దీని మీద పెట్టాను కదా. ఇప్పుడు క్లాత్ ఇలా దీని మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. దీనికి మనము పాదం కూడా ఏమీ మార్చక్కర్లేదు. ఈ థ్రెడ్ అయితేనే ఇలా మార్చక్కర్లేదండి. కొంచెం లావు థ్రెడ్ అయితే మాత్రం మళ్ళీ సింగిల్ పాదం అనేది పెట్టుకోవాలి. ఓకే, ఆ థ్రెడ్ ఎంత ఉందో అంతవరకు మనం పట్టుకుంటే ఆ పైపింగ్ అనేది కరెక్ట్గా ఇలా చూడండి. పైపింగ్ అనేది ఎంత నీట్గా చక్కగా వచ్చిందో. ఇవి వెనకని మాత్రం ఒక స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఒక స్టిచ్ అనేది ఇలా వేసేస్తున్నాను.
చూసారు కదండి, ఈ విధంగా పైపింగ్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు. దీనికి హ్యాండ్ వర్క్ అనేది మనకి అవసరం లేదు. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నప్పుడు హ్యాండ్ వర్క్ అవసరం లేదు. మనకు కావాలంటే హ్యాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు నెక్ వేద్దాం. పట్టి వైపు నుంచి వేసుకోవాలి, నీట్గా వస్తుంది కరెక్ట్గా. మనం ఈ కటింగ్ అనేది రౌండ్ తిరిగే దగ్గర కట్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఓకే, ఇలా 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 పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్కి ఎలా వేసామో ఆ విధంగానే ఈ పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇది తిప్పాలి. ఇది తిప్పేసి ఇలా తిప్పాలన్నమాట. అర్థమైంది కదండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూస్తారు కదండి, ఇలా ఈ పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది చూసారా. మన థ్రెడ్ ఎంత ఉందో అంతే నీట్గా వచ్చింది. బ్యాక్ ఏమో హ్యాండ్ వర్క్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ అనేది కూడా వేసేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వర్క్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనండి. చూస్తారు కదా ఈ విధంగా. చూస్తారు కదండి, ఇంత నీట్గా చాలా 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 ఈజీగా చాలా నీట్గా సన్నగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ పైపింగ్ వీడియో నచ్చితే మీకు ఈజీ అనిపిస్తే, మీరు ఇంతకుముందు వేసి దానికంటే ఈజీ అనిపిస్తే మీరు ఫాలో అవ్వండి. రెండు మూడు వీడియోలు ఉన్నాయండి పైపింగ్ వీడియోస్ మన ఛానల్లో. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. ఓకేనండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. నచ్చితే ఫాలో అవ్వండి. ఓకేనండి. Thank you so much.